అందరికీ నమస్కారం. నా పేరు సుభాష్. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మన కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి, సర్వీసుల గురించి, యాప్స్ గురించి, మన దేశ అభివృద్ధి, పేద మధ్యతరగతి అభివృద్ధిలో భాగంగా మన వ్యవస్థ మారడానికి, మన వ్యవస్థలో ఉన్న పొరపాట్లు, అవినీతి తప్పుల వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులకు పరిష్కారానికి నాకు వచ్చిన ఆలోచనల్ని మీతో షేర్ చేసి మీ సలహాలు, ఆలోచనలు తీసుకుని ఈ ఛానల్ ద్వారా తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. జస్ట్ ఆలోచిస్తేనే ప్రైజ్ మనీ, గిఫ్ట్ సంపాదించడం ఏంటి, అసలు అలా ఎలా వస్తాయని ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రభుత్వ పథకాలు, సర్వీసులలో ఉన్న తప్పులు, ప్రజలు పడే ఇబ్బందులు, అవినీతి కింది స్థాయిలో వాటిని ఫేస్ చేసే పేద మధ్యతరగతి ప్రజలకి, కింది స్థాయి ఉద్యోగులకే తెలుస్తాయి. కానీ ప్రభుత్వ సర్వీసులు, పథకాలు ఎలా అందించాలని నిర్ణయించింది మాత్రం రాజకీయ నాయకులు, అధికారులు. కాబట్టి కింది స్థాయిలో వాటిని ఫేస్ చేసే పేద మధ్యతరగతి ప్రజల నుండి, కింది స్థాయి ఉద్యోగుల నుండి, తర్వాత మేధావుల, విద్యావంతుల నుండి సూచనలు తీసుకుని ప్రభుత్వ పథకాల సర్వీసులలో ప్రజల ఇబ్బందులు, అవినీతి లేకుండా మన వ్యవస్థను ఇలా మార్చి ప్రజలకు ప్రభుత్వ పథకాల, సర్వీసులు సులువుగా అందేలా పలు మార్పులు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు పలు లెటర్స్ పంపి వారు పరిశీలించకపోతే గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు లేదా గౌరవ లోకాయుక్త, లోక్పాల్ దృష్టికైనా తీసుకుని వెళ్ళి ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. అసలు ఈ ప్రైజ్ మనీ, గిఫ్ట్ ఎందుకంటే ముఖ్యంగా యూత్ ప్రభుత్వ పథకాలు, సర్వీసుల నుంచి తెలుసుకోవాలని, వాటిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, అవినీతి లేకుండా ఎలా మార్చాలి అని ఆలోచించాలని ప్రతి టాపిక్ అంటే ప్రభుత్వ సర్వీసు పథకం మీద ఒక వీడియో తీసి దాన్ని కొంత ప్రైజ్ మనీ పెట్టి మన వ్యవస్థ మారడానికి మంచి ఆలోచనలు, సూచనలు ఇచ్చే వారికి ప్రైజ్ మనీ, గిఫ్ట్స్ కూడా ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరికీ చదువుకునే పిల్లలు ఉన్నారు. 99% యూత్ ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు. Like Instagram, Snapchat, WhatsApp, Facebook. ఎక్కువ శాతం యువత పోస్టులు చేయడానికి, పోస్టులు పెట్టడానికి, టైంపాస్కి రీల్స్ చూడడానికి, మూవీ చూడడానికి, యూట్యూబ్లో ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోలు చూడడానికి, చాట్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ ప్రజెంట్ చాలా గవర్నమెంట్ సర్వీసులు ఆన్లైన్లో చేశారు, యాప్స్ తీసుకొని వచ్చారు. కానీ చదువుకున్న యూత్ వాటిని తెలుసుకోకుండా వారు పట్టించుకోకపోయేసరికి చదువు రాని వారి పేరెంట్స్ ప్రభుత్వ పథకాలకు, సర్వీసులు పొందడానికి చాలా మోసపోతూ కొన్ని ఎన్నో చోట్ల ఎన్నోసార్లు లంచాలు కూడా ఇస్తున్నారు. అందుకే వారికి ఈ ఛానల్ ద్వారా అవగాహన పెంచాలని ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా యువతకి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ సేవలు, పథకాల గురించి తెలుసుకోండి. మీ పేరెంట్స్ కానీ మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ మోసపోకుండా, లంచాలు ఇవ్వకుండా చూసుకోండి. ఇదంతా ఎందుకు చేస్తున్నానో నేను దాని గురించి వేరే డీటెయిల్గా వేరే వీడియోలు చేస్తాను. మన కేంద్ర ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాలుగా వివిధ పథకాలను ప్రవేశపెట్టింది. అందులో ప్రధానమంత్రి జన్ధన్ యోజన, అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి సుకన్య బీమా యోజన, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్, ప్రధానమంత్రి జీవన్ ధన్ యోజన, సుకన్య సమృద్ధి యోజన and Saubhagya scheme, Kisan Vikas Patra, Mudra loans, Pradhan Mantri Ujjwala Yojana for gas, Ashwa Yojana for Amrit schemes and Sansad Adarsh Grama and day National Urban Livelihood Mission, day National Rural Livelihood Mission, NRLM, Swachh Bharat Mission and Gobardhan and Shram Yogi, Maandhan Yojana, Garib Kalyan Yojana, Jaya Vandana Yojana, Vayu Vandana Yojana, Vishwakarma Yojana, Ayushman Bharat, Jan Arogya Yojana, PM Shri scheme for school development, Udyogini scheme, PMEGP Pradhan Mantri employee generation scheme, PMFME, ఇలా చాలా పథకాలు సర్వీసులు ఉన్నాయి. అండ్ యాప్స్ కూడా Umang app, DigiLocker, Rail One, Rail Madad, voter help line, my government, ఇలా ప్రతి పథకం గురించి, పథకంలో మార్పులకి నాకు వచ్చిన ఆలోచనని ఈ మరియు యాప్ల గురించి డీటెయిల్గా ఈ వీడియోలు పోస్ట్ చేస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ రిలేషన్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేసి మన దేశంలో 90% ఉన్న పేద మధ్యతరగతి సామాన్య పరులైన మనలో కొందరైనా ఒక యూనిటీగా ఉండి మన సమస్యలని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారని ఆలోచించాలని, ఈ ప్రభుత్వాలని ప్రశ్నించాలని కోరుకుంటున్నాను. మన సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మన దేశం అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి. అందుకు మన వంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.